నమస్తే, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు 2 డిసెంబర్ 2025, మంగళవారం మధ్యాహ్నం. ఈరోజు వేస్తున్న ఈ బండి మహీంద్రా TUV 300 T8 top end model, 2017 February registration, జనవరి మ్యానుఫ్యాక్చరింగ్, 2032 వరకు జీవితకాలం ఉంటుంది. డీజిల్ బండి, manual, two air bags, ABS, alloy wheels, four power windows, power steering, 7 seater, Delhi number, NOC invoice అన్నస్తే, first owner, 85,000 kilometre తిరిగింది. కస్టమర్ జెన్యూన్ అంటుండు. మీకు ఆర్సీ కార్డ్ ఇస్తా, షోరూమ్ ట్రాక్ చెక్ చేసుకోర్రి. బండ్ల మైనస్లు చెప్తా, నచ్చితే కొనుక్కోరు, లేకపోతే లేదు. ఫ్రంట్ గ్లాస్ రీప్లేస్ అయింది. ఆ డోర్లకు కింద రస్టింగ్ వస్తే చేపించిర్రు. బానెట్కు ఏదైతే బోల్ట్, బానెట్ ఫిట్టింగ్ బోల్ట్ ఉంటే అక్కడ కూడా బ్రష్ తోటి పెయింట్ వేసిర్రు. ఇది బండ్లో ఉన్న మైనస్లు. రీడింగ్ కస్టమర్ అయితే జెన్యూన్ అంటుండు. డైరెక్ట్ పార్టీ బండి. ఇప్పుడు అమ్మకానికి వస్తే నేను ఇటే తీసుకొని వచ్చిన, వీడియో వేస్తున్నా. లోపల वो दारू का नाम क्या है जो अंदर है कार्टन? अंदर एक कार्टन पड़ी है दारू का, उसका नाम?
वो
हाँ, బ్లాక్.
बकार्डी ब्लैक।
బ్లాక్ ఆడి బాకట ఒకటి కాటన్ ఉంది, అది కూడా చూపెడతాను. ఆజా. మహీంద్రా TUV 300 T8 top end model. ఇందులో T4, T6, T8 కూడా ఉంటుంది. ఇందులో T10 అనేది 2019 నుంచి ఏమో వచ్చినట్టు. హెలికాప్టర్ దగ్గరికి వెళ్ళి చూడరు. ఫ్రంట్ పొజిషన్ మొత్తం ఒరిజినల్ ఉంది సార్, యాక్సిడెంట్ బండి అయితే కాదు. బానట్కి ఇక్కడ దీనికి పెయింట్ వేసిర్రు. షోరూమ్ నుంచి వచ్చిన బానటే. ఇక ఇట్లా రస్టింగ్ వచ్చినట్టుంది, బ్రష్ తోటి వేయించినట్టున్నారు రెండు సైడ్లు. ABS ఉంది, ఇంజన్ సీల్ ఉంది సార్, ఇంజన్ ఓపెన్ కాలేదు. డీజిల్ బండి. చోటు బానట్ దాల్దే. ఈ ఫ్రంట్ గ్లాస్ ఒకటి రీసెంట్లీ మార్చిందంట సారు. వైట్ కలర్ డీజిల్ బండి, టైర్లు 50-60% ఉన్నాయి. 7 సీటర్, 2 ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి, మాన్యువల్ ట్రాన్స్మిషన్, సీట్ కవర్లు కొత్తయి. ఈ డోర్ల కింద రస్టింగ్ వచ్చింది, బ్రష్ పెయింట్ వేయించారు, పేస్ట్ కనబడుతుంది ఈ డోర్ కూడా. ఈ మహీంద్రా బండ్లు అన్నిటికీ వస్తుంది. ఇది ఫ్రంట్ పొజిషన్. 2017 జనవరిలో మ్యానుఫ్యాక్చరింగ్ అయింది. ఇగో ఇదే బ్లాక్ బకాడి. ఇది బాటిల్ చూడు, ఇది only for sale Haryana only అని ఉంది. దీని మీద ప్రైస్ వచ్చేసి ఎంత ఉంది? ఇది మొన్న రీసెంట్లీ తయారైన బాటిల్. అమ్మ, రేట్ ఏడు ఉంటుందో మనకు తెలియదు. ఈ కాటన్ కాటన్ కొన్నట్టున్నారు. ప్రైజు బ్యాచ్ ప్రైజ్ లేదు సార్. కాటన్ మొత్తం ఉన్నది. కాటన్లో బాగానే ఉన్నాయి బాటిల్. ఐదు బాటిల్ ఉన్నాయి. సగం ఖాళీ చేసిర్రు, సగం ఉంది. 10 బాటిల్ల కాటన్. ఇగో ఈ డోర్ కూడా ఇక్కడ రస్టింగ్ వస్తే చేపించిర్రు. ఇగో ఇట్లా బ్రష్ తోటి వేసినట్టున్నారు. మహీంద్రా TUV 300 customer ధర 5,25,000 చెప్తుండు. 2017 జనవరి మ్యానుఫ్యాక్చరింగ్, ఫిబ్రవరి రిజిస్ట్రేషన్, 2032 వరకు జీవితకాలం ఉంటుంది. లక్ష పైన పేపర్లకు అయితే సార్. ఇంట్రెస్ట్ ఉంటే నా నెంబర్ కాల్ చేయరు, ఓనర్ తోటి మాట్లాడిస్తా. డీలోకి అయితే 25,000, 20,000 కమిషన్ ఇయ్యరి. బై రోడ్ బండి రావడానికి 25,000 అయితే. 80,564 ఉంది. మీరు షోరూమ్ ట్రాక్ చెక్ చేసుకోరి, అమ్మేటోళ్ళు ఒరిజినల్ అని చెప్తారు. ఓకే అనుకుంటే డీల్ క్లోజ్ చేద్దాం, బై రోడ్ బండి పంపిస్తా. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.